క్రీస్తునందు ప్రియులైనటువంటి వీక్షకులకు శుభములు తెలియజేస్తూ ఉన్న దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ ముందుకు దేవుని వాక్యంతో రావటానికి కృప చూపించిన దేవాది దేవునికి ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రపంచంలో క్రైస్తవ జనాభా అధికంగా ఉంది, కోట్లలో ఉన్నారు. ప్రపంచ జనాభాలో అధిక సంఖ్య కలిగినటువంటి వారు క్రైస్తవులుగా కనపడుతూ ఉన్నారు. వారు ఏ మిషన్కు చెందినా, ఏ గ్రూపుకు చెందినా, ఏ వర్గానికి చెందినా వారందరూ కూడా క్రైస్తవులుగా చలామణి అవుతున్నారు. 250 కోట్ల కంటే ఎక్కువగా మరి క్రైస్తవులు ఉన్నట్టుగా మరి లెక్కలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ క్రైస్తవులు అనబడిన వారు వారికి ప్రామాణికమైన గ్రంథము పరిశుద్ధ గ్రంథము లేక పవిత్ర గ్రంథము బైబిల్ గ్రంథం. మరి బైబిల్ గ్రంథం చెబుతున్నటువంటి వాక్యానుసారముగా వారి జీవితాలు ఉన్నాయా అని ఒక్కసారి పరిశీలన చేస్తే అది సత్య దూరము అని కనబడుతూ ఉంది. గమనించాలి, క్రైస్తవులారా, మీ జీవితము వాక్యానుసారముగా ఉన్నదా? ఈ ప్రశ్న ఎవరు మట్టుకు వాళ్ళు వేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలి. కేవలం బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళి పాటలు పాడి ప్రార్థన చేసి స్తుతి చెల్లించి ఏదో కానుకలు ఇచ్చి పాస్టర్ గారి చేత నెత్తి మీద చేతులు వేయించుకుని వచ్చేయటం అని అంటే అది పెద్ద గొప్ప కాదు, అది కామన్. అది అవన్నీ మామూలుగా చేసేటువంటివే. దాని ద్వారా నీవు క్రైస్తవ్యాన్ని రుజువు చేయలేవు. ఆ జీవితము వాక్యానుసారమైందిగా అని అనటానికి అసలు వీలే లేదు. వాక్యం ఏం చెబుతుందో ఆ చెబుతున్న వాక్యానికి నీ జీవితపు విధానాలు సరిపోల్చబడాలి, సరితూగాలి, అనుకూలంగా ఉండాలి, సమాంతరంగా ఉండాలి. మరి నీ జీవితంలో అలా సమాంతరంగా ఉంటున్నాయా? వాక్యానుసారమైన జీవితాన్ని ఈనాడు క్రైస్తవులు లేక క్రైస్తవురాలు జీవించగలుగుతున్నారా? క్రైస్తవులు అంటే కొంతమంది తెల్ల బట్టలు వేసుకుంటారు, కొంతమంది ఏమో కొత్త బట్టలు వేసుకుంటారు, కొంతమంది పట్టు చీరలు కట్టుకుంటారు, సూట్లు వేసుకుంటారు. నువ్వు వేసుకున్నటువంటి వస్త్రాలు ప్రధానం కాదు, నీ క్రైస్తవ జీవన విధానం ప్రధానం. అది ఆలోచించి ఒక్కసారి. క్రైస్తవుడు క్రైస్తవురాలు అయిన నీవు నీ జీవితము వాక్యానుసారముగా ఉన్నదా అనేది ఒక్కసారి పరిశీలన చేయి.
వాక్యానుసారముగా ఉన్నదా లేదా అనేది పరిశీలన చేయి. వాక్యం ఏం చెబుతుంది, నువ్వు ఎలా ఉన్నావు, వాక్యం చెప్పినట్లుగా నీ జీవితం ఉన్నదా ఒకసారి ఆలోచించు. ఈనాడు ఎవ్వరు కూడా దాని గురించి ఆలోచించడం లేదు, ఎవ్వరు కూడా దాని గురించి పరిశీలన చేయటం లేదు. ప్రార్థన చేసుకోవడం, చర్చికి వెళ్ళిపోవటం, ఆదివారం చర్చికి వెళ్ళి వస్తేనే మహాభక్తులుగా ఫీల్ అయిపోతున్నారు. నువ్వు ఆదివారం వెళ్ళినా, సోమవారం వెళ్ళినా, బుధవారం వెళ్ళినా, గురువారం వెళ్ళినా, శుక్రవారం వెళ్ళినా, నువ్వు చేస్తున్నటువంటి ఈ విధానాలు నీ జీవన విధానానికి వాక్యానుసారముగా సరిపోల్చబడాలి. అట్లా సరిపోల్చబడుతుందా లేదా అని ఆలోచించాలి. నీ ఆఫీసులో నీ జీవన విధానం ఎలాగుంటుంది, నీ ఇంటిలో నీ జీవన విధానం ఎలాగుంటుంది, సమాజంలో నీ జీవన విధానం ఎలాగుంటుంది, ప్రయాణంలో నీ జీవన విధానం ఎలాగుంటుంది, నీ పద్ధతులు ఎలాగుంటున్నాయి, నీ మాట తీరు ఎలాగుంటుంది, ఇవన్నీ కూడా ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఏదో కేవలం బైబిల్ పట్టుకుని ముసుగేసుకుని, లేకపోతే మామూలుగా బైబిల్ పట్టు తలకే ఉంచుకుని వెళ్ళిపోతేనే భక్తుడు భక్తురాలా అని భౌతికంగా పిలుస్తారేమో కానీ దేవుడు నిన్ను చూసినప్పుడు ఈసడించుకుంటాడు, అసహ్యించుకుంటాడు. ఎందుకంటే నువ్వు దేవుని దృష్టిలో వేషధారివిగా కనబడుతూ ఉన్నావు, నువ్వు నటిస్తున్నావు అంతే. కానీ వాక్యానికి అనుకూలమైన జీవితం ఎవరైతే జీవిస్తారో వారే నిజమైన క్రైస్తవులుగా, నిజమైన దేవుని బిడలుగా గుర్తించబడతారని వాక్యం చెబుతుంది, దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకసారి ఆలోచించండి, నీ జీవితము వాక్యానుసారముగా ఉన్నదా? దానికి జవాబు చెప్పు. చెప్పగలిగే స్థితిలో ఈనాడు నీవు ఉన్నావా? నా జీవితం వాక్యానుసారముగా ఉంది అని చెప్పి నువ్వు చెప్పగలవా? చూస్తున్న వారులారా, వింటున్న వారులారా, ఒకసారి మీ గుండె మీద చేసుకుని చెప్పండి, నా జీవితం వాక్యానికి అనుకూలంగా ఉందని చెప్పనని. వాక్యానికి అనుకూలంగా ఉందని చెప్పగలిగినటువంటి వారు బహు తక్కువ మందిగా కనబడుతూ ఉన్నారు. అంతా కూడా సాంప్రదాయ సిద్ధమైనటువంటి క్రైస్తవులుగా, ఆచారపు క్రైస్తవులుగా, మురుక్కుబడి క్రైస్తవులుగా, నటించే క్రైస్తవులుగా, నిర్జీవపు క్రైస్తవులుగా ఉంటున్నారు. కానీ వాక్యానుసారముగా క్రైస్తవ జీవితాన్ని జీవించగలిగేవారు ఈనాడు బహు తక్కువగా ఉన్నారు. కనబడటం చాలా తక్కువగా ఉంది. ఒకసారి ఆలోచించు. కొన్ని విషయాలు పరిగణలోకి మనం తీసుకుంటే నీ జీవితం వాక్యానుసారముగా ఉన్నదా అని అన్న విషయాల్లో ఒకటి, క్రియలు, నీ క్రియలు వాక్యానుసారముగా ఉన్నాయా? నీ మాటలు వాక్యానుసారముగా ఉన్నాయా? మూడు, నీ జీవన శైలి వాక్యానుసారముగా ఉందా? నీ వస్త్రధారణ వాక్యానుసారముగా ఉందా? లేక నీ వేషధారణ వాక్యానుసారముగా ఉందా? లేక నీ సహవాసము వాక్యానుసారముగా ఉందా? లేక నీ ప్రవర్తన వాక్యానుసారముగా ఉందా? ఈ 7 విషయాలు నువ్వు ఎలాగున్నావో ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేయి, ఒకసారి నిన్ను నీవు ఆలోచించు. అబ్బో, నేను ప్రార్థన చేయడం మొదలు పెడితే గంటల తరబడి ప్రార్థన చేయను, ఎందుకు ఉపయోగం లేని ప్రార్థన? నేను బైబిల్ మొత్తం 10 సార్లు చదివాను, 20 సార్లు. ఎవడి కోసం చదివావు నువ్వు? దాంట్లో ఒక్క ముక్కను పాటించగలుగుతున్నావా? నేను ఉపవాసాలు ఉంటున్నాను, 7 దినాలు, 10 దినాలు, 40 దినాలు, 30 దినాలు ఉపవాసం ఉంటున్నాను. ఎందుకు వచ్చిన దొంగ ఉపవాసం ఎందుకు? ఇవన్నీ కూడా వేషధారణకు సంబంధించినవి. ఆలోచించండి. మొట్టమొదటిగా నీ క్రియలు వాక్యానుసారంగా ఉన్నాయా లేదా ఒకసారి ఆలోచించండి. ఈ వాక్యానికి నీ క్రియలు అనుకూలించబడాలి, వాక్యానికి సరిపోల్చబడాలి. అలా సరిపోల్చబడితే నీవు దేవుని బిడ్డగా దేవుని దృష్టిలో ఎంపిక చేయబడతావు, గుర్తించబడతావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మొట్టమొదటిగా నీ క్రియలు వాక్యంతో పోల్చబడినవా? వాక్యం ఏం చెప్తుంది? మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం మనం చూసినప్పుడు, మనుష్యుల ఎదుట మీ సత్క్రియలని వెలుగును ప్రకాశింపనీయుడి అని అంటున్నాడు. మనుషుల ఎడల, మనుషుల ఎదుట మీ సత్క్రియలని వెలుగును ప్రకాశింపనీయుడి అని వాక్యం చెప్తుంది మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో. మరి ఆలోచించండి, మనుషుల దగ్గర మీ క్రియలు ఎలా ఉన్నాయి? నువ్వు చేసే పనులు ఎలా ఉన్నాయి? నీ విధి విధానాలు ఎలా ఉన్నాయి? ఆలోచించండి. అలాగే మొదటి పేతురు 2వ అధ్యాయం 12వ వచనంలో ఒక వాక్యం రాయబడి ఉంది. అన్యజనులు ఏ విషయంలో మిమ్మల్ని దుర్మార్గులు అని దూషింతురో వారి మధ్య మీ సత్క్రియలను చూపి మంచి మార్గములో నడువుడి. వాక్యం ఇది చెప్తుంది. అన్యజనులు ఏ విషయంలో మిమ్మల్ని దుర్మార్గులు అని అంటున్నారో, తిడుతున్నారో వారి మధ్య మీ సత్క్రియలు, మంచి క్రియలు, మంచి కార్యాలు, మంచి పనులు చూపి మంచి మార్గంలో నడవమని వాక్యం చెప్తుంటే, అన్యజనులతో ఏముంది, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు వాడితో పాటు నువ్వు ఏకమయ్యి వాళ్ళు చేసినట్టుగా నువ్వు చేస్తూ నీ జీవితాన్ని గడిపితే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? ఆలోచించు. అన్ని జనులు ఎదుట మీరు దేవుని బిడ్డలుగా జీవించగలుగుతున్నారా?
ప్రార్థన చేయటం, చర్చికి వెళ్ళటం ఇది పెద్ద గొప్ప కాదు. దెయ్యాలు కూడా దేవుని సన్నిధికి వస్తున్నాయి, దెయ్యాలు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని చెప్పి దెయ్యాలు కూడా దేవుని ఘనపరుస్తూ ఉన్నాయి. పెద్ద మనం ఘనపరచడం పెద్ద గొప్ప ఏం కాదు. కానీ అన్యజనుల ఎదుట మీరు దుర్మార్గులుగా ఉండకుండా మంచి క్రియలు, మంచి పనులు చేసేవారుగా మీ జీవితాలు ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. అందుగురించి దొర్కా గురించి ఒక చక్కని సాక్ష్యం చెప్పబడుతోంది. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 36 వచనంలో ఒక మాట రాయబడింది. దొర్కా యొక్క సత్క్రియలు కొనియాడబడినవి. దొర్కా యొక్క సత్క్రియలు కొనియాడబడినవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆలోచించండి, నీ సత్క్రియలు ఎవరన్నా నీ మంచి క్రియలు చేస్తున్నావని చెప్పగలరా? ఈనాడు క్రైస్తవులు, పాస్టర్లు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారు. నేను అలా చేశాను, ఇలా చేశాను, అలాగున్నాను, ఇలాగున్నాను. సెల్ఫ్ డబ్బా, మన డబ్బా మనం కొట్టుకోవడం కాదు, నీ గురించి ఇతరులు చెప్పాలి. ఎవరైనా చెప్పగలిగేటట్లుందా నీ గురించి? ఆలోచించు ఒక్కసారి, ఒకసారి గమనించు. నీ క్రియలు ఎలాగున్నాయి, నీ క్రియలు ఎలాగున్నాయి, నీ పనులు ఎలాగున్నాయి, నీ పద్ధతులు ఎలాగున్నాయి, ఒక్కసారి ఆలోచించు. నీ సంభాషణ ఎలా ఉంది ఆలోచించు ఒక్కసారి. నీ క్రియలు దేవుని వాక్యముతో పోల్చబడినప్పుడు నువ్వు చేసే పనులు ఎలాగున్నాయి? వాక్యానికి అనుకూలమైన పనులు కనపడుతున్నాయా? వాక్యానికి వ్యతిరేకమైనటువంటి పనులు కనపడుతున్నాయా? ఒక్కసారి ఆలోచించాలి. గమనించండి ప్రియులారా, నీ క్రియలు వాక్యంతో పోల్చబడాలి. మనుష్యుల ఎదుట అనగా లోకస్తుల ఎదుట, నీ ఉద్యోగంలోను, నీ వ్యాపారంలోను, నీ పనిలోను, నీ ఇరుగు పొరుగు వారి మధ్యలో నువ్వు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నీ మాటలు, నీ క్రియలు ఎలా కనపడుతున్నాయి? అబ్బో భక్తులాగా మనం కనపడవచ్చు, అది పెద్ద గొప్ప కాదు. నీ క్రియలు, నువ్వు చేసే పనులు వాక్యానికి అనుకూలంగా కనపడాలి. కానీ అక్కడ నువ్వేమనుకుంటావు? అందరి మధ్యలో నేను గొప్పగా ఉండాలని చెప్పానని రకరకాల విచిత్ర విచిత్రమైనటువంటి క్రియలు, కార్యాలు నువ్వు చేస్తూ ఉంటావు. అది దేవునికి అంగీకారయోగ్యమైనది కాదు. ఎక్కడున్నా నీ క్రియల ద్వారా క్రీస్తు ప్రత్యక్షపరచబడాలి. ఆలోచించు ఒక్కసారి. నీ క్రియల ద్వారా క్రీస్తు ప్రత్యక్షపరచబడాలి. వాక్యం చెప్తుంది కదా, మనుష్యుల ఎదుట మీ సత్క్రియలనే వెలుగును ప్రకాశింపచేయాలి. ప్రజల దగ్గర నీవు చేసే కార్యాలు, పనులు మంచిగా కనపడాలి. మంచిగా అంటే వెలుగు సూచనగా ఉంది, మెచ్చుకునేటట్టు ఉండాలి.
ఘనపరచబడేటట్టు ఉండాలి. నీ క్రియల ద్వారా నీ దేవుని నామము ఘనపరచబడాలి. ఆలోచించు ఒక్కసారి. నీ జీవితంలో నీ క్రియల ద్వారా, నీ మంచి పనుల ద్వారా, నీ మంచి కార్యాల ద్వారా దేవుని నామము ఘనపరచబడుతుందా? పలానా వ్యక్తి నిజమైన దేవుని బిడ్డ, వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళు ఏ పని చేసినా సరే, లేకపోతే ఏ మాట మాట్లాడినా సరే, లేకపోతే ఏ కార్యం చేసినా సరే అది దేవునికి మహిమార్థంగా ఉంటుంది. వాళ్ళు మంచి కార్యాలు మంచి పనులే చేస్తారు, వాళ్ళ క్రియలు మంచివి అని చెప్పి, వారి చూపు మంచిది అని చెప్పి నీ గురించి చెప్పగలిగే స్థితిలో ఈనాడు నీవు ఉన్నావా? అంటే నీ క్రియలు వాక్యానికి పోల్చబడినట్టుగా కనబడుతున్నాయా? నీ క్రియలలో వెలుగు అనగా మంచి కనబడుతుందా? ఒకసారి ఆలోచించు. ఈనాడు క్రైస్తవులు అనబడిన వారు ఇవన్నీ ఏమీ ఆలోచించటం లేదు. క్రియల గురించి ఆలోచించటం లేదు, మాటల గురించి ఆలోచించటం లేదు, జీవన విధానం గురించి ఆలోచించడం లేదు, వస్త్రధారణ గురించి ఆలోచించడం లేదు, వేషధారణ గురించి ఆలోచించడం లేదు, సహవాసం గురించి ఆలోచించడం లేదు, ప్రవర్తన గురించి ఆలోచించటం లేదు. ఏదో ఉదరాబదర భక్తి అంటారు. ఉదరాబదర భక్తి లెక్క ఆదివారం వచ్చిందంటే బైబిల్ గూట్లో ఉన్న బైబిల్ దులుపుకుంటారు కొంతమంది నీతిమాలిన క్రైస్తవులు. దులుపుకుని ఇంకా అదరాబదరా చర్చికి వెళ్ళాలని చెప్పిన ప్రయత్నం చేసి వెళ్ళేది కూడా వీళ్ళు చర్చికి సక్రమంగా వెళతారా, ఒక గంట ఆలస్యంగా వెళ్తారు. ఎప్పుడు వెళ్ళినా సరే వెళ్ళాము వచ్చాము అనే విధంగానే ఉంటారు. కానీ నమ్మకమైన బిడ్డలుగా, క్రమాన్ని పాటించే బిడ్డలుగా ఉండగలుగుతున్నారా? లోకంలో పనులు చేసుకోవడానికి సమయం ఉంటుంది, కానీ చర్చికి వెళ్ళడానికి ఈ నీతిమాలిన క్రైస్తవులకు సమయం ఉండదు. చర్చికి సమయానికి వెళ్ళనటువంటి వాడు స్త్రీయే కానీ పురుషుడే కానీ వారు నిజమైన క్రైస్తవులు కాదు, దొంగ క్రైస్తవులు, వాళ్ళు నటించే క్రైస్తవులని నేను నొక్కి ఒక్కా నుంచి చెప్తున్నాను. నీ పనులు ముఖ్యమా, దేవుని ఘనపరచడం ముఖ్యమా? నీ పనులు చేసుకుని నీ ప్రాణం పుట్టుకుమందంటే ఏమవుతుంది? నీ పనులన్నీ ఏమవుతాయి? నీ బ్రతుకులో నీ ప్రాణము, నీ శరీరములో నీ ప్రాణముంచి నిన్ను బ్రతికింపజేస్తున్న దేవునికి ఘనత, దేవునిని మహిమపరచడానికి నువ్వు సమయం వెచ్చించలేని నీవు నిజమైన క్రైస్తవుడువా క్రైస్తవురాలువా? ఆలోచించొక్కసారి. నీ క్రియలు వాక్యానుసారమైనవిగా ఉండాలి. అలా ఉండాలంటే వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా నీవు ఉన్నావో లేదో ఒకసారి నిన్ను నీవు సరిచూసుకో, సరిపోల్చుకో. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
అలాగే రెండవదిగా మనం చూసినప్పుడు మాటలు. మొదటిది క్రియలు, రెండవది మాటలు. వాక్యానుసారముగా ఉన్నా లేదా అనేది నీవు చూడాలి. నీ మాటలు వాక్యంతో పోల్చబడినప్పుడు అవి వాక్యానుసారమైనవిగా ఉన్నవా లేవా అనేటువంటిది చాలా ప్రధానం. అలా నీ మాటలు లేకపోతే నువ్వు ఎంత భక్తిగా జీవించినా అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. దయచేసి గమనించు, విలువలేనిది అయిపోతుంది. నీ జీవితమే విలువలేని క్రైస్తవ జీవితం అవుతుంది. అందుగురించే ప్రకటన గ్రంథంలో అంటాడు, నీవు జీవించుచున్నావా నా పేరు మాత్రము నీకున్నది కానీ నీవు మృతుడవు లేక మృతురాలవు అని వాక్యం చెబుతున్నట్లుగా నీ బ్రతుకుంది. ఎందుకు? బ్రతికినా సచ్చిన క్రైస్తవులుగా జీవించడం, అది జీవించిన ఒకటే, జీవించకపోయినా ఒకటే. కనుక సహోదరుడా సహోదరి, నీ మాటలు ఎలాగున్నాయి? వాక్యానికి అనుకూలమైనటువంటి సంభాషణ నువ్వు చేయగలుగుతున్నావా? ఒకసారి ఆలోచించు. అందుగురించే కొలస్సీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం ఏం చెబుతుందంటే, మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినదిగా, రుచికరముగా, కృపాసహితముగా ఉండనీయుడి. ఏంటండి? మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినదిగా, రుచికరముగా, కృపాసహితముగా ఉండనీయుడి. ఆలోచించండి. ఈనాడు క్రైస్తవులు వారి సంభాషణ ఎలాగుంటుంది? వాళ్ళ పద ఉచ్చారణ ఎలాగుంటుంది? చర్చిలో మటుకు మహాభక్తులకి నటిస్తారు. పాటలు పాడటంలో, స్తోత్రాలు చెల్లించడంలో, స్తుతి చెల్లించడంలో మహాభక్తులుగా నటిస్తారు. వాక్యం చదవడంలో మహాభక్తులుగా నటిస్తారు. కానీ బయట వాళ్ళ జీవితం ఎలాగుంటుంది? నోరు విప్పితే చెడ్డ మాటలు, నోరు విప్పితే కళ్ళబొల్లి మాటలు, నోరు విప్పితే అసహ్యపు మాటలు. ఆలోచించండి, ఏం మాట్లాడుకుంటారు? మీ సోదరులతో కానీ, తోటివారితో కానీ, పనివారితో కానీ, కొలీగ్స్తో కానీ ఏం మాట్లాడుతూ ఉంటారు? లోకాభిరాయం రామాయణం అంతా మాట్లాడతారు. కానీ సంభాషణ ఉప్పు వేసినదిగా కనబడుతుందా? రుచికరంగా ఉంటుందా? ఆమోదయోగ్యంగా ఉంటుందా? ఆశీర్వాదకరంగా ఉంటుందా? ఆహ్లాదకరంగా ఉంటుందా? ఇతరులు మెచ్చేదిగా ఉంటుందా? నీ పద సరళి ఆలోచించు ఒక్కసారి. క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీవు అనుదిన దైనందిన జీవితంలో నీ సంభాషణలోని మాట ఉప్పు వలె రుచికరంగా ఉన్నాయా? ఒకసారి ఆలోచించు. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం చూసినప్పుడు, మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను మీరు ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అని వ్రాయబడి ఉంది.
దేవుని లేఖనం ఇంత స్పష్టంగా మాట్లాడుతుంటే, ఇంత క్లియర్ కట్గా దేవుని వాక్యము చెబుతుంటే, ఈనాడు బూతులు మాట్లాడని క్రైస్తవులు ఎవరైనా ఉన్నారా? వీక్షిస్తున్న వారులారా, ఒకవేళ పాస్టర్లు ఉన్నట్టయితే, పాస్టర్లు చూస్తున్నట్లయితే, ఓ సేవకుడా, ఓ సేవకురాలా, నువ్వు బల్లగుద్ది ప్రసంగం చేయొచ్చు, కానీ నీ మాట నువ్వు బూతులు మాట్లాడకుండా ఉండగలుగుతున్నావా? చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండగలుగుతున్నావా? చెడ్డ మాటలు మాట్లాడకుండా నీ సంఘానికి మంచి విషయాలు బోధించగలుగుతున్నావా? ఈనాడు పాస్టర్లే బూతులు మాట్లాడుతున్నారు, చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు. మళ్ళా వీళ్ళు బిషప్లు, రెవరెండ్లు, రైట్ రెవరెండ్లు, ఆర్చ్ బిషప్లు. ఎవడికి కావాలి ఇవన్నీ? ఎవడికి కావాలి ఇవన్నీ? నా దేవునికి ఏమి అవసరం లేదే. ఆలోచించండి ఒకసారి. వాక్యం ఇంత స్పష్టంగా చెప్తుంది, వాక్యం ఇంత క్లియర్గా చెప్తుంది. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉందో చెప్పు. ఒకటే ప్రశ్న, సూటి ప్రశ్న, బూతులు మాట్లాడని క్రైస్తవులు ఎవరైనా ఉన్నారా? నీవు ఉన్నావా? అబ్బో, నేను ప్రార్థన చేసి గంటల తరబడి ఎవడికి కావాలి బూతులు మాట్లాడి నీ ప్రార్థన? ఏ నోటితో బూతులు మాట్లాడుతున్నావు, ఆ నోటితో నువ్వు స్తోత్రం చెల్లిస్తున్నావు, ప్రయోజనం ఏంటి? రుచికరమైన సంభాషణ నీలో ఉండాలి, ఆమోదయోగ్యమైన సంభాషణ నీలో ఉండాలి, ఆహ్లాదకరమైన సంభాషణ నీలో ఉండాలి. కొంతమంది మాట్లాడితే పచ్చగడ్డి కూడా బగ్గుమన్నట్టుగా ఉంటుంది. కొంతమంది మాట్లాడితే గొడవలు కొట్లాటలు ఉండేటట్టుగా ఉంటుంది. కొంతమంది మాట్లాడితే సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమంది మాట్లాడితే కొంపలు కూలిపోతూ ఉంటాయి. అటువంటి మాటల దేవుని వాక్యం మాట్లాడమన్నది ఎంత స్పష్టంగా చెప్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా రుచికరమైనగా కృపాసహితముగా ఉండనీయుడని వాక్యం చెప్తుంది. ఎప్పుడన్నా చక్కనైన మాట నీ నోటంట వచ్చిందా? అప్పుడప్పుడు అంటూ ఉంటారు, అదా అది నోరు విప్పితే పచ్చిబూతులు మాట్లాడుతుంది, వాడు నోరు విప్పితే పచ్చిబూతులు మాట్లాడతాడు అని అంటారు. ఎప్పుడు చక్కనైన మాటలు రావంటారు. మరి చర్చిలోకి వస్తే వాళ్ళబ్బో ఎంత చక్కగా పాటలు పాడతారు, ఎంత చక్కగా వాక్యం చదువుతారు, ఎంత చక్కగా ప్రార్థన చేస్తారు, ఎంత చక్కగా బూతులు మాట్లాడతారు. ఆలోచించు ఒకసారి.
నీ క్రైస్తవ జీవితము ఉప్పు వేసినట్లు, నీ మాట నీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికరముగా కృపాసహితముగా లేకపోతే నీవు దొంగ క్రైస్తవుడు, క్రైస్తవురాలు. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. నిజమైన క్రైస్తవుడు క్రైస్తవురాలు కాదు. ఎందుకంటే వాక్యం అనే కొలమానంతో నీ మాట సంభాషణ సరిపోల్చబడినప్పుడు నువ్వు సరితూగలేకపోతున్నావు, తేలిపోతున్నావు. నువ్వు తేలిపోయే క్రైస్తవ్యం నిజమైన క్రైస్తవ్యం కాదు. నీ క్రైస్తవ జీవితాన్ని చూసి దేవుడు హర్షించడు, దేవుడు సంతోషపడ్డం, దేవుడు ఆనందం చెందడు. ఆలోచించు, నీ క్రైస్తవ జీవితం ఎలాగుందో. వాక్యానుసారముగా నీ సంభాషణ ఉందా? నీ మాటలు ఉన్నాయా? ఒకసారి ఆలోచించాలి. వాక్యానుసారంగా లేకపోతే నీవు క్రైస్తవుడిగా జీవించి కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని మరొకసారి క్రీస్తు నామములో మీకు తెలియచేస్తూ ఉన్నాను. చూడండి, ఒక బిందెడు నీళ్ళలో ఒక చిన్న చేదు చుక్కబడిందంటే నీళ్ళన్నీ కూడా చేదైపోతాయి, వ్యర్థమైపోతాయి. నీవు జీవిస్తున్న ఈ భక్తి జీవితంలో నీ క్రియలు అనే చేదు, నీ మాటలనే చేదు నీ భక్తి జీవితాన్ని నాశనం చేస్తున్నాయి, విలువ లేకుండా చేస్తున్నాయి, నీ ఆత్మీయ జీవితాన్ని దేవునికి దూరం చేస్తున్నాయి. ఏదో తెల్ల బట్టలు వేసుకుని బైబిల్ పట్టుకుని సంకలో పెట్టుకుని నువ్వు వెళ్ళిపోతే భక్తులు భక్తురాలని ప్రజలు మభ్య పెడుతున్నావేమో కానీ ఆయన చూచుచున్న దేవుడు, ఆ చూచుచున్న దేవుని దగ్గర నీ మనసును ఆయన చూస్తాడు. నువ్వు ఏం వేసుకున్నావు అని ఆయన చూడడం, ఏం కట్టుకొచ్చావు అని చూడడం, ఎంత ఖరీదైంది నువ్వు ధరించుకున్నావు అని ఆయన చూడడం. ఇటువంటి మనస్సుతో, ఇటువంటి గుణముతో, ఇటువంటి లక్షణముతో నా సన్నిధికి వస్తున్నారు బిడ్డలు, నా బిడ్డలుగా జీవిస్తున్నారు అనేది దేవుడు పరిశీలన చేస్తాడు. అందుగురించి ఆ వాక్యం చెబుతుంది, కీర్తనాకారుడు వ్రాస్తున్నాడు, యెహోవా నరులను ఆకాశము నుండి కనులారా చూచుచున్నాడని. నిన్ను చూస్తున్నాడు. అందుగురించి ఆయనకి పేరు చూచుచున్న దేవుడు అని ఆయనకి పేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరు వాక్యానికి నీ జీవితము సరిపోల్చబడినదిగా ఉన్నదా, వాక్యానుసారముగా నీ జీవితం ఉన్నదా అనే దానికి ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో, ప్రశ్నించుకో. వాక్యానుసారంగా లేకపోతే నీ జీవితాన్ని సరి చేసుకో. ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, గమనించు. ప్రతిదానికి గ్యారంటీ ఉంది. కంపెనీ వాడు తయారు చేసే తయారీదారుడు ప్రతిదానికి గ్యారంటీ ఇస్తున్నాడు, వారంటీ ఇస్తున్నాడు. కానీ బ్రతుకుకు గ్యారంటీ ఇవ్వగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా?
ఇంతకాలం నేను బ్రతకగలుగుతానని చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఆలోచించండి. బ్రతుకు గ్యారంటీ లేదు. ఏ క్షణము ఏమవుతుందో తెలీదు. నీటి బుడగ వంటిది, ఆవిరి వంటిది. కనుక అటువంటి ఈ నీ జీవితము గతించిపోయే జీవితము. ఇప్పటికే ఎన్నో సంవత్సరాలు నువ్వు కోల్పోయావు. ఇక ముందు దేవుడిచ్చిన కృపను బట్టి, ఆయుష్ను బట్టి ఎంతకాలం ఉంటుందో ఆ మిగిలిన కాలంలోనైనా సరే నీవు నీ జీవితాన్ని సరి చేసుకుని వాక్యానికి సరిపోల్చబడే జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించు, ప్రయాసపడు. దేవుడు తన కృపలో నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నేను 30 సంవత్సరాలు క్రైస్తవుడిగా జీవించాను, నేను 30 సంవత్సరాలు క్రైస్తవురాలుగా జీవించానని గొప్పలు చెప్పుకునేటువంటి హెచ్చుల క్రైస్తవులు చాలామంది కనపడుతూ ఉంటారు. నువ్వు 40 సంవత్సరాలు సర్వీస్ రాకుండా నీ సర్వీస్ ఎవడికి కావాలి, నీ సీనియారిటీ ఎవడికి కావాలి? నీ దేవుని దగ్గర నీ సర్వీసు, నీ సీనియారిటీ కాదు, నీ సిన్సియారిటీ ప్రధానం. ఆయన కొలిచినప్పుడు నీ సిన్సియారిటీని చూస్తాడు, నీ మాట చూస్తాడు, నీ క్రియలు చూస్తాడు. నీ క్రియలు వాక్యానికి సరిపోల్చబడకపోతే నీ బ్రతుకంతా కూడా వ్యర్థమే. ఇంతవరకు మంచిగా జీవించిన జీవితం అంతా కూడా వ్యర్థమే. నువ్వు సంభాషణ సరిగ్గా లేకపోతే, నీ మాట సరిగ్గా లేకపోతే, నువ్వు చేసిన భక్తి అంతా కూడా వ్యర్థమే, నీ జీవితం అంతా కూడా వ్యర్థమే. నీ క్రియలు సరిగ్గా లేకపోతే నీ భక్తి అంతా కూడా జీరో అయిపోతుంది, వ్యర్థమైపోతుంది, ప్రయోజనం లేకుండా అయిపోతుంది, నిష్ప్రయోజనం అవుతుంది. కనుక ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో, నీ జీవితం ఎలాగుందో ఒకసారి నిన్ను నీవు గమనించు. ఈ మాటలు వింటున్న నీవు ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుని నీ జీవితాన్ని గమనించి ఆలోచించి ఒక్కసారి నీ క్రియలు ఎలాగున్నాయి, నీ మాట ఎలాగుంది. మాట చాలా ప్రధానం, చాలా ప్రధానం. మాటే నిన్ను పాపిగా తీరుస్తుంది, మాటే నిన్ను దేవునికి దూరం చేస్తుంది. నువ్వు బయట వారితో మాట్లాడుతున్నప్పుడు, సంభాషణ చేస్తున్నప్పుడు నీ దేవుని నామం ఘనపరచబడాలి, నీ దేవుని నామం కొనియాడబడాలి, నీ దేవుని నామం కీర్తించబడాలి. అలాగే నీవు మాట్లాడగలుగుతున్నావా? ఓ సహోదరుడా, సహోదరి, వింటున్న నీవు నీ ఆఫీసులో నీ కొలీగ్స్ తోటి ఎలా మాట్లాడుతున్నావు? నీ ఇరుగు పొరుగు వారితో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? నీ తోటి సంఘ బిడ్డలతో ఎలా మాట్లాడుతున్నావు? సమాజంతో ఎలా మాట్లాడుతున్నావు? నీ మాట ఎలాగుంది? పుల్ల విరిచినట్టుగా ఉందా? ఉప్పు వేసినట్టు రుచికరముగా ఉందా? లేక కృపాసహితంగా ఉందా? కోపం తెప్పించేదిగా ఉందా? ఆలోచించు. ఏది ఏమైనా వాక్యానుసారముగా నీ సంభాషణ ఉన్నప్పుడు నీవు ధన్యుడువు, ధన్యురాలు అవుతావు. వాక్యానుసారముగా నీ యొక్క మాట ఉన్నప్పుడు ధన్యుడువు, ధన్యురాలు అవుతావు. వాక్యానుసారముగా నీ క్రియలు ఉన్నప్పుడు దేవుని కృపకు నీవు పాత్రుడు అవుతావు, యోగ్యుడు అవుతావు, దేవుని ఆశీర్వాదాలకు యోగ్యుడు అవుతావు. ఈనాడు చాలామంది వాళ్ళ బ్రతుకు సరిగా లేకుండా, మాట సరిగా లేకుండా, క్రియలు సరిగా లేకుండా ప్రార్థన చేస్తారు. ప్రభువా నాకు అది చేయి, ఇది చేయి, అది కావాలి, ఇది కావాలని గంటల తరబడి, రోజుల తరబడి ప్రార్థన చేస్తారు. నీ మాట సరిగ్గా ఉండి, నీ క్రియలు సరిగ్గా ఉండి, నీ బ్రతుకు సరిగ్గా ఉండి ప్రార్థిస్తే ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనకు ఆలకించి సమాధానం ఇచ్చి తన ఆశీర్వాదములతో నిన్ను తృప్తిపరుస్తాడు. కనుక దయచేసి గమనించి, ఒకవేళ ఈ దినాన ఈ మాటలు వింటున్న నీవు ఇంతవరకు నీవు నీ మాట సరిగ్గా లేకపోతే, నీ క్రియలు సరిగ్గా లేకపోతే ఆలోచించి, నేను చెప్తున్నానని కాదు, వాక్యానికి అనుకూలంగా ఉన్నదా లేదా? క్రియలు ఎలా ఉండాలి? సత్క్రియలుగా ఉండాలి. మాట ఎలా ఉండాలి? కృపాసహితంగా ఉండాలి. ఈ రెండు విధాలుగా నీ మాటలు ఉన్నాయా? నీ క్రియలు ఉన్నాయా? ఒకసారి ఆలోచించు. దొర్కా గురించి ఎందుకు సాక్ష్యం చెప్తున్నారు? దొర్కా గురించి ఏమన్నా ఆమె సత్క్రియలు కొనియాడబడింది. నీ మాట ఎలా ఉంది? నీ క్రియలు ఎలా ఉన్నాయి? ముఖస్థుతికి నీ గురించి మంచిగా మాట్లాడవచ్చు నీ ముందు, కానీ నీ వెనకాల ఎలా మాట్లాడుకుంటున్నారో ఆలోచించి ఒక్కసారి సరిచేసుకో, సరిదిద్దుకో. సమయం కొంచెంగా ఉంది, ఎప్పుడు వెళ్ళిపోతాం తెలియదు. ఈ కొంచెం సమయంలోనే సరి చేసుకుని వాక్యానికి అనుకూలమైనటువంటి విధముగా నీ క్రియలు, నీ మాటలు ఉండేటట్లు చూసుకుంటే ధన్యుడు ధన్యురాలు అవుతాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనం చెల్లిస్తున్నా. ఈ వాక్యాలు విన్నటువంటి బిడ్డలు మీరు దర్శించండి తండ్రి. వినుడి మట్టుకు మాత్రమే కాదు, దాన్ని గ్రహించి గైకొని వాక్యానుసారముగా జీవిస్తూ నీ ఆశీర్వాదాలు ఈ లోకంలో తమ జీవితకాలంలో అనుభవించడానికి తగిన కృప మీరు చూపించి సహాయం చేయమని, విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు దర్శించి నీ కార్యం జరిగింపు చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటూ దీవులతో తృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. సమస్త జ్ఞానం మించిన దేవుని శాంతి సమాధానము తోడు నీడ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకును సదాకాలము తోడయ్యుండును గాక. ఆమేన్.